భారత్ పర్యటనకు వచ్చిన చిలీ అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్. రక్షణ రంగం, ఆరోగ్యం, వాణిజ్యం, అరుదైన ఖనిజాలు, రైల్వేలు, అంతరిక్ష సహకారం, వివిధ రంగాల్లో పరస్పర సహకారం సహకరించుకోవాలనేసి మరియు ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలనేసి భారత్, చిలీ దేశాలు నిర్ణయించాయి. ఇరు దేశాలు సమగ్ర ఆర్థిక వ్యవస్థ భాగస్వామ్య ఒప్పందం దిశగా సంప్రదింపులు ప్రారంభమయ్యాయి. 5 రోజుల పర్యటన నిమిత్తం భారత్కు వచ్చిన చిలీ అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్ మంగళవారం ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ప్రధాని మోడీతో భేటీ అయ్యారు. లాటిన్ అమెరికాలో భారత్కు చిలీ ఓ ముఖ్యమైన భాగస్వామి అని ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించారు. ఆయుర్వేదం, సాంప్రదాయం, మెడిసిన్, వ్యవసాయ ఉత్పత్తులు సహకారంపై ఒప్పందాలు ఇరు దేశాలకు ప్రయోజనకరంగా ఉంటాయని ఆశిస్తున్నట్లు తెలిపారు. గాబ్రియల్ మాట్లాడుతూ భారత్ పర్యటన ద్వారా ఇరు దేశాలు మధ్య బంధం మరింత బలోపేతం అవుతుందని, బలోపేతం అయ్యే అవకాశం ఉన్నట్లు తెలిపారు. షూటింగ్ చిలీ అనే ప్రోగ్రాం ద్వారా భారతీయ చిత్ర పరిశ్రమతో కలిసి పనిచేయడానికి తాము సిద్ధంగా ఉన్నట్లు చిలీ అధ్యక్షుడు తెలిపారు. అంటార్కిటికాలో పరిశోధనలకు సహకారం సహా ఇరు దేశాలు నాలుగు కీలక పత్రాలపై సంతకాలు చేశాయి. భారత పర్యటనకు వచ్చిన చిలీ అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్ గౌరవార్థం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మంగళవారం రాత్రి విందు ఇచ్చారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో ముర్ము మాట్లాడుతూ ఇటీవల కాలంలో పలు భారతీయుల కంపెనీలు చిలీలో పెట్టుబడులు పెట్టాయని తెలిపారు. విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో చురుగ్గా పాల్గొని దేశాధ్యక్షుడు పదవికి చేపట్టిన గాబ్రియల్ జీవిత ప్రయాణం అందరికీ స్ఫూర్తిదాయకమని ఆమె చెప్పారు. అంతకుముందు చిలీ అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్ రాజ్ఘాట్ వద్ద మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. అయితే భారత్ పర్యటనలో భాగంగా ఆయన ఆగ్రా, ముంబై, బెంగళూరు తదితర నగరాలను సందర్శిస్తారని అధికార వర్గాలు వెల్లడించారు. గాబ్రియల్ వెంట ఆ దేశానికి చెందిన మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, సీనియర్ నేతలు, సీనియర్ అధికారులు కూడా అత్యున్నత స్థాయి బృందం భారత పర్యటనకు వచ్చింది. అయితే భారత్ చిలీ మధ్య సంబంధాలు మరింత బలోపేతాయని ఆశిద్దాం.